హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీ అందరికీ ఒక చిన్న సింపుల్ అండ్ హెల్తీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. దాని పేరు ఎర్రబద్ద ఆకుతో తాలింపు. దీనికి కావలసిన పదార్థాలేమో చూసుకుందాం. ఇక్కడ నేను రెండు కట్టల ఎర్రబద్ద ఆకుని తీసుకున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిదండి. తగినంత ఒక గ్లాసు శనగబ్యాళ్ళు, ఫోర్ మీడియం సైజ్ ఆనియన్, కారం, టూ స్పూన్స్ పుట్నాల పొడి, టూ స్పూన్స్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ ఉప్పు. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానం చూసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న శనగబ్యాళ్ళు నేను ఈ సైజ్ గ్లాస్లో తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కడిగి టూ విజిల్స్కి పెట్టుకోవాలండి కుక్కర్లో. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసేసుకుందాం. సో ఇప్పుడు టూ విజిల్స్కి మనం పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు నేను ఈ ఆకుని బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మీడియం సైజ్ తీసుకున్న ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ తీసుకున్న శనగబ్యాళ్ళు ఎంత బాగా మెత్తగా ఉడికిపోయింది. సో ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది కదండి, దీంట్లో మనం ఆనియన్స్ని వేసుకుందాం. ఇప్పుడు చాలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎర్రబద్ద ఆకుని వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్త అయ్యేంత వరకు కలుపుకోవాలండి. దాని తర్వాత మనం తీసుకున్న శనగబ్యాళ్ళు దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత మనం తీసుకున్న శనగబ్యాళ్ళని దీంట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు మనం దీంట్లో ముందుగానే తీసుకున్న కారం పొడి వేసుకోవాలి. తర్వాత కొబ్బరి పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ముందుగానే తీసుకున్న పుట్నాల పొడిని కూడా వేసేసుకుందాం.
అంతే అండి, చాలా సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకి, ఒళ్ళు నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన మన ఎర్రబద్ద ఆకుతో తాలింపు రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నిజంగానే ఇది మా అత్తగారికి చాలా బాగా పనిచేసింది. నడిచేకి చాలా కష్టం అయ్యేది, ఇప్పుడు చాలా బాగా నడుస్తున్నారు. సో మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేసి చూడండి. Thanks for watching.